Hello guys, welcome back to my channel Saritha's kitchen. మన కిచెన్లో ఈరోజు మరమరాల మిక్చర్ చేసుకుందామండి. అది కూడా ఎంతో టేస్టీగా అండ్ హెల్తీగా చేసుకుందాము. చాలా చాలా బాగుంటాయండి ఇవి. ఈవినింగ్ టైంలో మనకి స్నాక్స్గా సూపర్గా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇవి ఇప్పుడు పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదండి, మనం స్నాక్స్గా పిల్లలకి కూడా ఇవి చక్కగా స్నాక్ బాక్స్లో వేసిస్తే చక్కగా తినేస్తారు. మరి అవి ఎలా చేసుకోవాలో ఏంటో చూసేద్దామా? వచ్చేసేయండి మన ఛానల్కి. నేను కడాయి పెట్టేసుకొని ఒక two two table spoon oil వేసుకొని ఇలా పసుపు వేసుకుంటున్నానండి. ఇలా పసుపు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం మరమరాలు వేసుకుందాము. మరమరాలని కొంతమంది అంటారు, కొంతమంది బొరుగులు అంటారు, కొంతమంది పేలాలు అంటారు, ఇలాగ రకరకాలుగా పిలుస్తారండి. మేమైతే మరమరాలు పేలాలు అంటాము. ఇప్పుడు వీటిని ఇందులో వేసేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకొని కొంచెం మనం ఫ్రై చేసుకోవాలి. వీటిని చక్కగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇది పసుపు అనేది పేలాలకి మొత్తం పట్టాలన్నమాట. ఇలాగా పట్టేలాగా చక్కగా కలిపేసుకోండి. ఇది చాలా బాగుంటుందండి, మనకి స్నాక్స్కి అయితే సూపర్గా ఉంటుంది. ఈవినింగ్ టైంలో ఒక కప్పు తినేసి చక్కగా చాయ్ తాగితే సూపర్గా ఉంటుంది. ఇదిగోండి, ఇలాగా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత మనం ఒకటి చేతిలోకి తీసుకొని ఇలాగా మనం నొక్కి చూస్తే చూసారా ఎలాగా మనకి చక్కగా ఫ్రై అయిందనమాట. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి వేసేసుకుందామండి. ఆ తర్వాత ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుందామండి, కొంచెం పల్లీలు ఫ్రై చేసుకోవడానికి. నేను ఇప్పుడు ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. కప్పు పల్లీలు తీసుకొని స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ అనేది స్లోగా పెట్టుకొని ఫ్రై చేసుకుంటే లోపల నుంచి వేగుతాయండి. లేకపోతే మనకి ఫ్రై అనేది నల్లగా మాడిపోతాయి, కానీ లోపల నుంచి వేగవన్నమాట. అందుకోసం అనేసి మనం ఫ్లేమ్ అనేది స్లోగా పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు వీటికి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. చూసారా చక్కగా ఫ్రై అవుతున్నాయి. ఈ టైంలో మనం తీసేస్తాము. తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోండి. ప్లేట్లో వేసేసుకొని నేనైతే ఇప్పుడు కార్న్ చిప్స్ వేసుకుంటున్నానండి. కార్న్ చిప్స్, మొక్కజొన్న చిప్స్ అంటారు కదా, వీటిని వేసుకుంటున్నాను. వీటిని వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలాగా వీటిని కూడా ఫ్రై చేసుకొని వీటి వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇలా చక్కగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా తీసేసుకుంటున్నాను చూడండి. ఆ తర్వాత కరివేపాకు అండి, కరివేపాకు వేసుకుంటున్నాను. ఇలాగా కరివేపాకును కూడా చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఫ్రై అయ్యేంత వరకు ఉంచేసి ఇప్పుడు వీటిని కూడా తీసేసుకోండి. కావాలి అంటే మీ దగ్గర జీడిపప్పులు కానీ ఇంకా ఎండు కొబ్బరి ముక్కలు కానీ ఉంటే వేసుకోండి. నేనైతే ఎండు కొబ్బరి వేయలేదు, జీడిపప్పులు మాత్రం కొన్నే వేసుకున్నాను.
ఇలాగా కరివేపాకు కూడా ఫ్రై చేసేసి ఇవి కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకొని ఇప్పుడు మనం కొంచెం శనగపప్పు వేసుకుంటున్నామండి. ఒక three or four tablespoons శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇది కూడా స్లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోండి. ఇందులో ఏదైనా సరే అండి, ఫ్లేమ్ అనేది స్లోగానే ఉంచి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర వేసుకున్నాను నేను. కావాలి అంటే మీరు పొడి చేసుకొని కూడా వేసుకోవచ్చు, జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే జీలకర్రనే వేసుకున్నాను. ఇలాగా ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి వేసుకోండి. కొంచెం మనం ఇలాగ కచ్చాపచ్చాగా దంచుకోవాలండి. దంచుకున్న వెల్లుల్లి వేసేసుకున్నాను. ఆ తర్వాత కొన్ని ఎండుమిర్చి వేసుకున్నానండి. ఒక ఫైవ్ are six ఎండుమిర్చి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే మీకు స్పైసీ తగ్గట్టుగా కారం వేసుకోండి. కారం అండ్ సాల్ట్ మీ టేస్ట్కి తగినంతగా వేసుకోండి. చక్కగా ఇలా ఫ్రై చేసుకోండి. ఇలాగ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కారం వేసుకుంటున్నాను. మీ ఇష్టం అండి, మీరు ఎంత కారం తినగలుగుతారో చూసుకొని వేసుకోండి రుచికి తగినంత. సాల్ట్ కూడా అంతేనండి. ఇలాగా మనం ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, కార్న్ చిప్స్, కరివేపాకు, శనగపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర ఇవన్నీ కలిసేలాగా ఒక్కసారి వీటన్నింటినీ కలిపేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మరమరాలు ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నాము. వేసేసుకొని చక్కగా ఇలా కలిపేసుకోండి. ఇలా చక్కగా అన్నీ కలిసేలాగా కలుపుకోండి. మనకి రెడీ అయిపోతుందండి మరమరాల మిక్చరు. చూసారా, చక్కగా ఫ్రై అయ్యాయి. ఎంత బాగుందండి, టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి, చాలా హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనం బయట ఊరికే తెచ్చుకొని తినే కంటే ఇలాగ ఒక్కసారి ఇంట్లో చేసుకుంటే ఒక వన్ వీక్ దాకా మనం చక్కగా తినేయచ్చు అనమాట. క్వాంటిటీ ఎక్కువ చేసుకుంటే వన్ మంత్ కూడా మనకి స్టోర్ ఉంటాయన్నమాట ఇవి. మనం మూత అనేది గట్టిగా పెట్టేసుకోవాలి. ఇలాగా మనం స్టోర్ చేసుకోవచ్చండి. వన్ మంత్ కూడా మనకి ఇవి ఖరాబ్ అవ్వవు. స్మెల్ అన స్మెల్ కానీ మెత్తపట్టడం కానీ ఇలాగేం ఉండదండి. మనం స్టోర్ చేసుకునే బాక్స్ మాత్రం మంచిగా ఉండాలి. చూసారా, ఇలా కప్లో వేసిస్తున్నాను. చాలా చాలా బాగుంటాయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ చిన్న లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much అండి.